Praise the Lord. దేవుని ప్రశస్తమైన నామమునకు మహిమ కలుగునుగాక. వేకువజాము ప్రార్థన. రండి, ఒక గీతంతో దేవుని హల్లెలూయా పాట పాడి వల్లభుని స్తుతింతురు. హల్లెలూయా పాట పాడి వల్లభుని స్తుతింతురు. చల్లని ప్రభురా కడకై మెల్లగా వేచియుండెదరు. చల్లని ప్రభురా కడకై మెల్లగా వేచియుండెదరు. యేసుని నమ్మెడివారు ఆయన ఉచిత కృపతో నీతిమంతులయ్యెదరు. యేసుని నమ్మెడివారు. రండి, ఈ దినం యొక్క వాగ్దాన వాక్యాన్ని చదువుకుందాము. కీర్తనల గ్రంథము ముప్పై మూడవ కీర్తన ఒకటవ వచనం. యెహోవాను బట్టి ఆనందగానము చేయుడి, స్తుతి చేయుట యథార్థవంతులకు శోభస్కరం. ప్రియమైనటువంటి దైవజనమ, వేకువజాములో దేవుడు మన కొరకు ఇచ్చినటువంటి ఈ వాగ్దానము మన యొక్క ఈరోజు దినచర్య అంతటిలో మనల్ని కాపాడునుగాక. దేవుని దగ్గర పాప క్షమాపణ పొందిన వ్యక్తి తన ఆనందాన్ని సాటి వారితో పంచుకుంటూ వారిని కూడా దేవుని స్తుతించాల్సిందిగా ఇచ్చిన పిలుపే ఈ మొట్టమొదటి వాక్య సారాంశం. యథార్థవంతులకు అనేటువంటి పదజాలము ఈ కీర్తన ప్రారంభానికి, ముప్పై రెండవ కీర్తన చివరి భాగానికి సారూప్యమున్నది. రెండు ఒకే రీతిగా ఆయన సంబోధిస్తూ వచ్చాడు. దేవుని నమ్మిన వారు యథార్థవంతులు, అలాగే దేవుని నమ్మిన వారు నీతిమంతులు. గనక ఆయన కీర్తనలో ఈ రెండు మాటల్ని ఎక్కువగా ఉటంకిస్తూ బలపరుస్తూ చెప్పినటువంటి మాట మనం జ్ఞాపకం చేసుకోవచ్చు.
అబ్రహాము దేవుని నమ్మాడు, అది ఆయనకు నీతిగా ఎంచబడింది. ఈ మాట పౌలు ద్వారా మనం తెలుసుకుంటున్నాం. అబ్రహాము దేవుని నమ్మెను గనక అది అతనికి నీతిగా ఎంచబడెను. అబ్రహాము ద్వారా మనం కూడా నీతిమంతుల కోవలోనికి వస్తున్నాం. ఎలా అంటే మనం కూడా దేవుని నమ్మాం కదా, ఆయన నమ్మిన వారందరూ కూడా నీతిమంతులే. అయితే కీర్తనకారుడు ఏ విధంగా తనకు దొరికిన ఆనందాన్ని, తనకు దొరికిన రక్షణని, తను పొందేటువంటి ఒక గొప్ప అనుభూతుల్ని ఇతరులతో పంచుకుంటున్నట్లుగా ఇతరుని ఇతరులని ఆయన ప్రోత్సహిస్తూ దేవుని సన్నిధికి వచ్చి దేవుని ఆరాధించండి అని చెప్పినట్లుగా మనము చెప్తున్నామా అనేది ఒక పెద్ద ప్రశ్న. మన సాక్ష్యాల ద్వారా వారిని ఆకర్షిస్తున్నామా ప్రశ్న. మన జీవితాల ద్వారా వారిని ఇన్స్పైర్ చేస్తున్నామా మనం ప్రశ్న వేసుకోవాలండి. ప్రియమైనటువంటి దేవుని జనాంగమా, ఈ కీర్తనకారుడు ఆయన కీర్తన మనకు ఆదర్శం. ఈ లోకంలో మనము మనకు దొరికిన రక్షణని ఆ విధంగా చేతిలో పట్టుకొని మన వరకే సంతోషించకుండా దేవుని యొక్క గొప్ప ప్రణాళికను, దేవుడిచ్చిన రక్షణను అనేకులకు పంచడానికి, అనేకులు కూడా పొందుకోవడానికి మనము సువార్తికులంగా మారాలి. యేసుప్రభు వారు తన శిష్యులతో చివరిగా చెప్పినటువంటి మాటలు, మీరు సర్వలోకానికి వెళ్ళండి, సర్వసృష్టికి నా సువార్తను ప్రకటించండి అని చెప్పాడు కదా, అది ఆదేశం. మనం అనేకులను ఆయన శిష్యులుగా మార్చాలి, ఆయన బిడ్డలుగా మార్చాలి. అలా మార్చాలంటే మన యొక్క జీవితము గొప్ప సాక్ష్యంగా, మనము మన యొక్క వ్యక్తిగత జీవితము అనేకులకు ఒక ఆదర్శవంతమైనటువంటి విధంగా ఉండడానికి మనం కూడా ఆ విధంగా ప్రయత్నం చేస్తాం. కీర్తనకారుడు చెప్పినట్లుగా స్తుతి చేయుట యథార్థవంతులకు శోభస్కరం. మనం దేవుని స్తుతిస్తున్నామా? దేవుని మనం ఆరాధిస్తున్నామా? దేవుని మనం ఘనపరుస్తున్నామా? అది కూడా మనం ప్రశ్నలు వేసుకోవాలి. కాబట్టి మన జీవితాలకు శోభను, ఒక గొప్ప ఆనందాన్ని నింపేది ఆరాధనే. కనుక ఆరాధించడం అనేది చాలా దేవునికి ఇష్టమైనటువంటి ప్రక్రియ. కనుక ప్రియమైన దేవుని ప్రజలారా, ఉదయకాలంలో వేకువజామున దేవుని ఆరాధిస్తూ ఆయన రక్షణ కొరకు దేవుని కీర్తిస్తూ ఆయన రక్షణ కొరకు దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిద్దాం. ఈ దినమంతటి కొరకు ప్రార్థిద్దాం. రండి ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, నీకు వందనాలు, స్తోత్రాలయ్యా. నీవిచ్చిన రక్షణ బట్టి వందనాలు, నీవిచ్చినటువంటి ఆనందాన్ని బట్టి వందనాలు. నీకు స్తుతి చేయుట మాకు శోభస్కరము నాయన. మా జీవితాల అనేకులకు ఆకర్షణీయంగా తండ్రి ఉండడానికి కృప దయచేయమని, మేము కూడా అనేకుల్ని నీ దగ్గరికి తీసుకొని రావడానికి సహాయపడమని యేసయ్య అతి శ్రేష్టమైన నామమున స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాం తండ్రి, ఆమేన్.
Praise the Lord.